కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని పిట్లం బిచ్కుంద మద్నూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులను ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు డబ్బులకు అమ్ముకున్నారని చేస్తున్న ప్రచారంలో నిజం లేదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు PCC Deliget Vittal Reddy స్పష్టం చేశారు. జుక్కల్ నియోజకవర్గంలో మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులను ఇంటర్వ్యూ ద్వారానే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల సమన్వయంతో ఎన్నుకోవడం జరిగిందని, కొంతమంది కావాలనే దీనిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని PCC Deliget Vittal Reddy మండిపడ్డారు.
మార్కెట్ కమిటీ విషయంలో మరి హైదరాబాద్ కొంతమంది వెళ్ళి డబ్బులకు అమ్ముడు పోయాడు ఎమ్మెల్యే గారి అనడం అది ఎంతవరకు సమంజసం అంటే చాలా రాంగ్ అది మాట్లాడడము. ఎందుకంటే ఇక్కడే పక్కన గోపాల్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకే ఇచ్చింది. అందరినీ పిలిచారు, ఎంతమంది ఆశా వాళ్ళు ఉంటే అంతమంది ఇంటర్వ్యూకి రండి, ఇంటర్వ్యూలో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకి ఇస్తానని ఎమ్మెల్యే గారు అందరికీ చెప్పారు. మొత్తం ప్రతి కార్యకర్త తెలుసు, ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో చేయనంత ఒక రకంగా ఇంటర్వ్యూ తీసుకొని ఇంటర్వ్యూలో కొంతమంది సీనియర్లకు మండల పార్టీ ప్రెసిడెంట్లకు పెట్టి మరి మార్కు సీట్ ఇచ్చి మార్కులు వేయండి అని మా మీదనే పెట్టాడు ఆయన తప్ప దాని విషయంలో ఎమ్మెల్యే గారు ఎలాంటి జోక్యం చేసుకోలేదు అని చెప్పాడు. మీ అందరూ కార్యకర్తల అభిప్రాయంతో నేను మార్కెట్ కమిటీ ఇస్తున్నాను, దాంట్లో ఎలాంటి సమస్య లేదు అని చెప్పారు.